Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి అండ్ కేదార్ వైజయంతి కూతురు మాధురి డెలివరీ అయ్యింది అని హాస్పిటల్కి వెళ్తారు. కానీ అక్కడ వాళ్ళు తెలుసుకునే ఒక విషయం ఏంటంటే మాధురి వాళ్ళ బాబు కిడ్నాప్ అవుతారు. అప్పుడే పుట్టిన బాబుని వేరే బాబుతో రీప్లేస్ చేసి మాధురికి ఒక తెలియని బాబుని చేతిలో పెడతారు. ఇతను నా బాబు కాదు, నా బాబుకి చేతిపై ఒక పుట్టుమచ్చ ఉంటుంది, వదిన నాకేం చేయాలో అర్థం కావట్లేదు అని పాపం మాధురి ఏడుస్తూ ఉంటే జగదాత్రి, మాధురి నువ్వేడవద్దు, నేనున్నాను కదా, ఇరవై నాలుగు గంటల్లో నీ బాబుని నీకు తెచ్చి ఇచ్చే బాధ్యత నాది, కాబట్టి నువ్వు భయపడద్దు, వంశీ మాధురిని జాగ్రత్తగా చూసుకో అని ఇంకా అలా జగదాత్రి, కేదార్, కౌశికి ముగ్గురు సీసీటీవీ ఫుటేజ్ దగ్గరికి వస్తారు. ఇంకా కెమెరాస్ అన్నీ ప్లే అవుతున్నా ఒక కెమెరా మాత్రం ప్లే అవ్వకపోవడంతో చాలా డౌట్గా అనిపిస్తుంది జగదాత్రి అండ్ కేదార్కి. కానీ జగదాత్రి కేదార్గా ఇన్వెస్టిగేట్ చేస్తే ఖచ్చితంగా కౌశికి వాళ్ళపై డౌట్ వస్తుందని, ఆ వదిన మీరేమీ కంగారు పడకండి, ఈ విషయాన్ని మేము జేడీకేడీలకి చెప్తాం, వాళ్ళే చూసుకుంటారు, మీరు మాత్రం కాస్త మాధురిని కన్సోల్ చేస్తూ ఉండండి, పద కేదార్ అని జగదాత్రి కేదార్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. సో జగదాత్రి కేదార్ జేడీ కేడీగా మారి బాగా ఆలోచిస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఎవరో కెమెరా కన్ను కప్పకుండానే వెళ్ళారు దాత్రి, అది ఎవరో అర్థం కావటం లేదు, ఎవరై ఉంటారు, కనీసం బాబుని మోసేంత వెయిట్ కూడా చేతులు ఎవరికీ లేదు కదా అని అంటారు. అవును కేదార్, లేదు, కాకపోతే అని ఒక్కసారిగా ఆలోచించుకుంటుంది జేడీ. ఎవరైతే ఒక పెద్దావిడ తను వచ్చినప్పుడు డాష్ ఇవ్వబోయిందో ఆవిడ్ని గుర్తు చేసుకుంటుంది. కేదార్, నిన్న ఒక ఆవిడ చూసావా, హడావిడిగా వెళ్ళింది, తన చేతిలో రెండు క్యారీ బ్యాగులున్నాయి, రైట్ సైడ్ చేతిలో ఉన్న క్యారీ బ్యాగ్ మాత్రం పడిపోయింది, పడిపోయేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఉన్నది మాత్రం పడిపోలేదు. ఆవిడ ఏదైనా అది స్టిఫ్గా పట్టుకున్నారు, మనం ఎక్కడ చూస్తామోనని వెనకాల దాచిపెట్టుకున్నారు, అంటే ఖచ్చితంగా నాకు ఆ లేడీ పైన డౌట్గా ఉంది కేదార్ అని అంటారు జేడీ. అయితే ఇంకెందుకు లేట్, తన డీటెయిల్స్ తెలుసుకుందాం, వెంటనే తన ఇంటికి వెళ్ళి సర్చ్ చేద్దామని చెప్పి ఇంకా జేడీ కేడీ ఇద్దరూ కలిసి ఆ పెద్దావిడ ఇంటికి బయలుదేరతారు.
జేడీ కేడీని చూడగానే ఆ పెద్దావిడ ఎవరు మీరు అని అడుగుతారు. పోలీస్, మాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది, నేను హాస్పిటల్లో మీరు ఒక ఆవిడకి డాష్ ఇచ్చేటప్పుడు మీ రైట్ హ్యాండ్ ఎందుకు మూవ్ అవ్వలేదు, ఆ బ్యాగ్లో ఏముంది అని అడుగుతారు.
ఏముందంటే కొన్ని గాజు వస్తువులు ఉన్నాయమ్మా, అందుకే పడిపోకుండా పట్టుకున్నాను అని అంటుంది ఆ లేడీ. ఓ అవునా, ఓకే, మీ ఇంటిని ఒకసారి మేము సెర్చ్ చేయాలనుకుంటున్నాం, we have a doubt and we have that warrant అని చెప్పి ఇంకా అలా సెర్చ్ చేస్తూ ఉంటారు జేడీకేడి. కరెక్ట్గా అప్పుడే ఒక ఆవిడ ఒక బాబుని ఎత్తుకొని అలా వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా జేడీకేడి ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటారు. ఆవిని చూస్తూ అనుమానిస్తూ ఉంటారు. ఈవిడ అని అనేసరికి మా మా చెల్లి కూతురమ్మా, తను రీసెంట్గా డెలివరీ అయింది, అందుకే తను ఇక్కడే ఉంటుంది అని అంటారు. ఓ అవునా, ఒకసారి మీ బాబుని చూపించండి అని అంటారు. ఇంకా వెంటనే ఆవిడ తను బాబు కాదు మేడం, పాప అని ఇంకా పాపను చూపిస్తారు. పాప ఏంటి, ఏం జరుగుతుంది, ఏమీ అర్థం కావట్లేదు జేడి అని అంటారు కేడి. ఒకవేళ మనం బై మిస్టేక్గా ఈ ఇంటికి వచ్చుంటాం, సరే ఈవిడపై అయితే డౌట్ క్లారిఫై అయిపోయింది కదా కేడి, రా వెళ్దాం అని జేడీ కేడి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అమ్మయ్యా అనుకుంటారు ఆ పెద్దావిడ. అనుకుని ఇంక వెంటనే అలా మీనన్కి కాల్ చేయాలని ఇంక వెంటనే ఫోన్ చేస్తూ ఉంటారు. కానీ జేడీ కేడి వెళ్ళినట్టే నటించి వెళ్ళరన్నమాట. ఇదంతా సీక్రెట్గా గమనిస్తూ ఉంటారు. ఇంకా ఆవిడ మీనన్తో, మీనన్ మనుషులతో, హలో, మీరు చెప్పినట్టే పోలీసులు వచ్చారు, అందుకే మేము ఆడపిల్ల ఆడపిల్లని తీసుకొచ్చాం, సరే నాకు ఇవ్వాల్సిన డబ్బులు నాకు ఇవ్వండి అని కాల్ కట్ చేసి వెనక్కి తిరిగి చూడగానే అక్కడ జేడీ కేడీ కనబడతారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఆ లేడీ అయితే. ఇంకా వెంటనే జేడీ ఆవిడ చెంప పగల కొడుతుంది. ఛీ, నువ్వు కూడా ఒక ఆడదానివే కదా, అలాంటిది మాతృత్వం అనేది ఎంత గొప్పదో నీకు తెలీదా, కన్న బిడ్డల్ని దూరం చేస్తావా అని అంటారు జేడీ. మేడం మీరేం మాట్లాడుతున్నారు, షటప్, ఇంకొక్క మాట కూడా దబాయించాలని ప్రయత్నించొద్దు. ఏం చేస్తున్నావు, పసి పిల్లల్ని, అప్పుడే పుట్టిన పిల్లల్ని ఏం చేస్తున్నావు అని అడుగుతారు జేడీ. మేడం అంటే అననేలోపు వెంటనే గంతిస్తుంది దాత్రి. చెప్తావా లేకపోతే నిన్ను పైకి పంపించమంటావా అని అడుగుతారు. లేదు మేడం, చెప్తాను చెప్తాను మేడం, అంటే నేనేం చేస్తున్నానంటే నాకు డబ్బులు ఇస్తారు మేడం, పసి పిల్లల్ని నేను తీసుకువెళ్ళి ఒకరికి అప్ప చెప్తాను, వాళ్ళేమో ఏం చేస్తారో నాకు తెలీదు, వాళ్ళకి ఒక రెండు రోజులు టైం ఉంటుంది, ఆలోపు పిల్లలకి పాలు పట్టించి తర్వాత వాళ్ళని తీసుకువెళ్ళి వాళ్ళ మనుషులకు అప్పు చెప్తాం, వాళ్ళు దాన్ని తీసుకువెళ్ళి వాళ్ళు ఏం చేస్తారో నాకు తెలియదు మేడం అని అంటారు. ఎవరికి అప్పు చెప్తావు, ఎవరికి అని అడుగుతారు. ఎవరికి అంటే ఒక మనిషి ఉంటాడు మేడం, అతను కాల్ చేస్తాడని చెప్పి ఇంకా అలా చెప్పేసరికి వెంటనే ఆలోచనలో పడతారు జేడీకేడి. జేడీకేడి ఆ పెద్దావిడతో కలిసి ఒక ప్లేస్లో నించుంటారు. ఇంకా అలా ఒక బాబు, అంటే బాబు కాదు ఒక బొమ్మ అనమాట. ఒక బొమ్మని ఒక డాల్ లాగా పెట్టి ఒక కవర్ చేసేసి అది ఒరిజినల్ బాబులాగా మనిషిలా చేస్తారు. చేసి ఇదిగో మీరు అడిగిన బాబుని మీకు తీసుకొచ్చి ఇచ్చాను అని అనేసరికి ఇంకా అలా మనిషి కోసం వెయిట్ చేస్తూ ఉంటారు జేడీకేడి. చూసేసరికి అక్కడ మీనన్ మనిషి దేవా ఉంటాడు. ఒక్కసారిగా జేడీకేడి షాక్ అయిపోతారు. వెంటనే దేవాని పరిగెత్తుకుంటూ వెళ్ళి పాయింట్ బ్లాంక్లో గన్ పెట్టి ఏం చేస్తున్నారా మీరు, ఏం చేస్తున్నారు అని అడుగుతారు. నువ్వెంత అడిగినా నేను చెప్పను అని అనేసరికి ఇంకా గట్టిగా గొంతు పట్టుకొని పాయింట్ బ్లాంక్లో గన్ పెడుతుంది జేడీ. చెప్తావా చెప్పవా అని అడిగేసరికి మేము చేసేది చైల్డ్ ట్రాఫికింగ్, హాస్పిటల్లో పిల్లల్ని ఎత్తుకు వెళ్ళి అమ్మేస్తూ ఉంటాం. పిల్లలు లేని వాళ్ళు చాలామంది కాంటాక్ట్ అవుతూ ఉంటారు. వాళ్ళకి దత్తత కార్యక్రమం లాంటి ప్రాసెసింగ్ లేకుండా మేమే వాళ్ళ పిల్లలకి ఇస్తున్నాం అని అంటారు. ఒక్కసారిగా ఇంకా జేడీ అయితే వెంటనే తన ఫోన్ తీసుకో ఫోన్ తీసుకొని డీటెయిల్స్ అని ట్రేస్ చేయి కేడి చేసి ఎక్కడి పిల్లలందరినీ దాచిపెడుతున్నాడో తెలుసుకోవాలి అని ఇంకా వెంటనే జేడీ కేడీ అయితే అక్కడికి వెళ్ళి ఇంకా అలా తన బాబు మాధురి వాళ్ళ బాబుకి చేతికి పుట్టుమచ్చ ఉంటుందని చెప్పడంతో ఇంకా మాధురి వాళ్ళ బాబుని వెతికి కనిపెట్టి అలా ఇంటికి తీసుకొస్తారు J D and K D. So J D కేడీగా మాధురి తన బాబుని చూసి తన బాబుని తీసుకొని వెంటనే జేడీ కేడీ కాళ్ళకి నమస్కారం చేస్తుంది. మేడం, మీకు నేను ఎంత thanks చెప్పినా తక్కువే, నేను మీకు ఎంత రుణపడినా తక్కువే. ఎందుకంటే మీరు నా విషయంలో ఎంతో సహాయం చేశారు. ఒకప్పుడు నాపై ఎంతో ఘోరం జరిగేది, మీరే అది ఆపారు. ఇప్పుడేమో మీరు నా బాబుని కాపాడారు, మళ్ళీ నాకు పునర్జన్మని ఇచ్చారు. ఏమిచ్చినా మీ రుణం తీర్చుకోలేమని చెప్పి అనేసరికి అంత పెద్ద మాటలెందుకు, మేము ఉన్నదే మీకోసం. ఒక పోలీస్ డ్యూటీ అనేది ఎప్పుడూ పబ్లిక్ కోసమే చేయాలి. సో ఇంకా ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లం వచ్చినా feel free to contact us, అసలు ఏమీ కంగారు పడాల్సిన అవసరమే లేదు, ఓకే అని ఇంకా అలా జేడీకేడి అక్కడి నుండి వెళ్ళిపోతారు. కౌశికి అదంతా చూసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నిజంగా ఎంత హ్యాపీగా ఉందో, ఎప్పుడైనా జగదాత్రి కేదార్ చాలా మంచివాళ్ళు అని చెప్పి వాళ్ళు వెంటనే రెస్పాండ్ అవుతారు జేడీకేడి అని హ్యాపీగా ఫీల్ అవుతారు కౌశికి. ఇది ఇలా ఉండగా మినిస్టర్ తాయారు కౌశికి అండ్ జగదాత్రి చేసిన అవమానాన్నే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి వాళ్ళని ఓడించాలనుకున్నాను, కానీ వాళ్ళే నన్ను వెనక్కి అవమానంతో తిరిగి వచ్చేసేలా చేశారు. ఏం చేయాలి వీళ్ళ విషయంలో, నేనేం చేయాలి అని అరుస్తూ ఉంటే ఇంక పక్కనే ఉన్న అభి, అక్క నాకు ఒకటి అర్థం కాదు, ఎందుకక్క ఇంకా పంతంగా ఉంటావు, అయినా వాళ్ళు ఏం చేసినా చేయకపోయినా ఏదైనా మన మంచి కోసమే అనుకోవచ్చు కదా. ఇప్పుడు ఎలాగో ల్యాండ్ కబ్జా చేశాం, కోర్టులో ఖచ్చితంగా మనం జడ్జిని కొనేద్దాం అని అంటారు. రేయ్, జడ్జిని కొనడం అంత ఈజీ అనుకుంటున్నావురా? అది అంత ఈజీ పనేమీ కాదు, దానికి చాలా లూప్ హోల్స్ ఉంటాయి. ఒకవేళ ఎవరైనా సీక్రెట్ కెమెరా పెట్టారనుకో నా మినిస్టర్ సీటుకే వెసరొస్తుంది. కాబట్టి నేను చెప్పే జాగ్రత్తగా విను. కౌశికి తరపు లాయర్ని ఎంతైనా పెట్టి కొనే, అప్పుడే కేసు ఓడిపోతాను. ఎందుకంటే కౌశికి దగ్గరే సరైన ల్యాండ్ డాక్యుమెంట్స్ ఉన్నాయి కాబట్టి మన కేసు అనేది కోర్టులో చెల్లదు. అలా జరగకుండా ఉండాలి అంటే ఆ లాయర్ని కిడ్నాప్ చేసేయండి అని చెప్పేసరికి ఇంకా అలా జేడీ కేడీ అయితే ఆలోచిస్తూ ఉంటారు. వదిన ఖచ్చితంగా కేసు గెలవాలి అనుకుంటున్నారు, కానీ మినిస్టర్ తాయారు ఊరికే ఉంటుందని నేను అనుకోవటం లేదు కేడీ అని అంటారు జేడీ. అవును, నాకు అదే అనిపిస్తుంది, మనం వదిన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అని జేడీ కేడీ మాట్లాడుకుంటూ ఉంటే లాయర్ని కిడ్నాప్ చేసి అసలు కౌశికి కేసుకి రానివ్వకుండా చేయాలి అని ఫిక్స్ అవుతారు మినిస్టర్ తాయారు. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. వైజయంతి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ, ఈ మీనను కోటిచ్చాడు, నా అబ్బోడికి ఆ కోటి రూపాయలు ఇచ్చేశాను, మరి వీళ్ళు ఏ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు అని చెప్పి ఇంకా వెళ్ళేసరికి నిషిక, అత్తయ్య గారు నేను మీరిచ్చిన డబ్బులతో సలూన్ షాప్స్ ఓపెన్ చేస్తున్నాను, ఈ సిటీలో మొత్తం త్రీ బ్రాంచెస్ ఉంటాయి కాబట్టి ఇవాళే దాని ఇనాగ్రేషన్, అందరూ ఖచ్చితంగా రావాలి అని అంటారు. అమ్మి సలూన్ షాపా, అదేదో ఇంకో బిజినెస్ పెట్టుకోలేకపోయావా అని అంటారు. ఇది నేను సింగిల్గా పెడుతున్న బిజినెస్ కాదు, మేము ఫ్రెండ్స్ అందరూ కలిసి పెడుతున్న బిజినెస్. నేను కూడా డబ్బులు సంపాదించగలనని అందరికీ తెలియాలి కదా, అందుకే ఎవ్వరికీ చెప్పకుండా సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకున్నాను, ఇచ్చాను. వదినా మీరు కూడా ఖచ్చితంగా రావాలి, ఎందుకంటే నేను ఎప్పుడూ చేతకాని దాన్నని, నాకు బిజినెస్ చేయడం రాదు అని అంటారు కదా, అందుకే ఇప్పుడు ఇప్పుడు బిజినెస్ చేసి నేను ఎలా కోట్లు సంపాదిస్తానో చూడండి అని అంటుంది నిషిక. వెంటనే కౌశికి, చూడు నిషిక, ఎప్పుడైనా మొదటి మెట్టు దగ్గర ఉన్నప్పుడే నేను వెయ్యో మెట్టు ఇలా ఎక్కుతాను అని అనుకోకూడదు.
ఒకటి తర్వాత ఒకటి మెట్లు ఎక్కుతూ రావాలి. అది ఏ ఫీల్డ్ అయినా, బిజినెస్ అయినా, ప్రొఫెషన్ అయినా, స్టడీస్ అయినా, ఏదైనా నేను ఇంత చేస్తాను అంత చేస్తాను అని ముందే అనుకోకుండా చేసి చూపించిన తర్వాత ఆ విషయాలు చెప్పాలి. ముందు నువ్వు బిజినెస్లో సస్టైన్ అవ్వు. నువ్వు ఒకవేళ మంచి బిజినెస్ ఉమెన్ అయితే నాకంటే హ్యాపీగా ఫీల్ అయ్యేవారు ఇంకా ఎవరు ఉండరు అని అంటారు కౌశికి. ఈ మాటలకేమీ తక్కువ లేదు, కావాలనే ఇలా మాట్లాడుతూ ఉంటారు అని నిషిక మనసులో అనుకుంటుంది. ఇంకా వెంటనే అలా తనైతే ఒక షాప్ని ఓపెన్ లైక్ ఒక సలూన్ షాప్స్ని వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి పార్ట్నర్షిప్గా ఓపెన్ చేసుకుంటుంది. అగ్రిమెంట్ మాత్రం నిషిక పేరు పైనే ఉండడంతో ఆ ఫ్రెండ్స్ అందరూ నిషిక వైపు చూస్తూ, నిషికాని డబ్బులు తెచ్చేలా చేద్దాం, ఎప్పుడైనా నష్టాలు వచ్చాయనుకో నిషికానే ఎక్కువ భాగం పంచుకునేలా చేసేద్దాం, అదే కదా మన ప్లాన్ అని తన ఫ్రెండ్సే మోసం చేయడానికి ట్రై చేస్తారు నిషికాని. ఇది ఇలా ఉండగా కోర్టులో ఇంకా నోటీసెస్ అయితే మొత్తం వచ్చేసరికి అటెండ్ అవుతారనమాట కౌశికి. కోర్టులోకి వస్తుంది కౌశికి, కానీ లాయర్ మాత్రం రారు. ఇదేంటి లాయర్ గారు ఎంత కాల్ చేస్తున్నా రావట్లేదు అనేసరికి ఇంకా తాయారు నవ్వుకుంటూ ఉంటుంది. ఎందుకంటే ఆ లాయర్ని నేను కిడ్నాప్ చేశాను కదా అని మనసులో అనుకుంటూ చాలా హ్యాపీగా పొగరుగా చూస్తూ ఉంటుంది మినిస్టర్ తాయారు. ఇదంతా ముందే గెస్ చేసిన జేడీ కేడీ అయితే రౌడీల దగ్గర నుండి లాయర్ని కాపాడి తీసుకొచ్చి కోర్టులో వాదించేలా చేస్తారు. క్లియర్గా డాక్యుమెంట్స్ అన్నీ కౌశికి తరపే ఉన్నాయి కాబట్టి, కౌశికి తరపే మొత్తం డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి కాబట్టి ఆ ల్యాండ్ అనేది కౌశికి చెందిందేనని కోర్టులో తీర్పిస్తారు. So Jagadhatri Kedar alias J D K D చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా మినిస్టర్ తాయారు మాత్రం కోపంతో రగిలిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సో అలా ఫ్యాక్టరీ పనులైతే స్టే అయింది కాబట్టి ఆగిపోయాయి, కానీ ఇప్పుడు మొత్తం ఇంకా క్లియర్ అయిపోయింది కాబట్టి ఫ్యాక్టరీకి వర్క్స్ అన్నీ చేస్తూ ఉంటారు. ఇంకా జగదాత్రి కేదార్ కౌశికి దగ్గరికి వచ్చి, వదిన కంగ్రాచులేషన్స్, బ్యా తన ఫ్యాక్టరీ అనేది ఇప్పుడు మీరు స్టార్ట్ చేశారు కదా, నాకు చాలా హ్యాపీగా ఉంది. త్వరలోనే సంక్రాంతి వస్తుంది కదా వదిన, కాబట్టి మీ బాబు మన మధుకర్ గారికి అండ్ మాధురి వాళ్ళ పాపకి బాబుకి మనం భోగి పళ్ళు పోద్దాం వదిన అని అంటారు. అవును, చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోయడం చాలా మంచిది కదా అని ఇంకా అలా కీర్తి పాపకి అండ్ కౌశికి వాళ్ళ బాబుకి అండ్ మధుకర్ మాధవి వాళ్ళ బాబుకి ముగ్గురికి భోగి పళ్ళు పోస్తూ ఉంటారు జగదాత్రి కేదార్ అండ్ ఫ్యామిలీ. ఇంకా అదంతా చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు జగదాత్రి అండ్ కేదార్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.